అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా పాడ్యమి రోజు నుంచి. ఈ 9 రోజులు ఎవరైతే నిష్టగా పూజ చెయ్యాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మామూలుగా కాకుండా అమ్మవారికి షోడశోపచారాలతో పూజిస్తే చాలా మంచిదండి. అలాగే ఎలా చేసుకోవాలో చాలా సులువైన విధానం ప్రతి ఒక్కరూ చేసుకోగలిగేలాగా ఈ వీడియోలో నేను సింపుల్గా చూపిస్తానండి. మామూలుగా చేసే పూజ కన్నా ఈ షోడశోపచార పూజ చాలా శక్తివంతమైందండి. ఫలితం 100% ఉంటుంది. సో మీరు నిష్టగా చెయ్యాలి అనుకుంటే 9 రోజులు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, ఎన్ని రోజులైనా చేయొచ్చండి. మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు ఈ పూజ చేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు నిష్టగా చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి ఫోటో దేవుడి దగ్గర ఉండేలాగా చూసుకోండి. అమ్మవారికి ఈ విధంగా ఇప్పుడు మీకు ఫోటోలో కనిపిస్తుంది కదా వారాహి అమ్మవారు, ఇలాంటి ఫోటో తెచ్చుకోండి. ఎందుకంటే అమ్మవారికి పైన నెలవంక వచ్చి కింద తామర పువ్వులో కూర్చుని ఉన్న అమ్మవారు కొంచెం ఉగ్రంగా ఉంటుందంట. ఇలా సింహాసనం పైన కూర్చుని పైన నెలవంక లేని అమ్మవారు శాంతమూర్తిలాగా ఉంటుందంట. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి మా ఫోటో ఫ్రేము, ఈ టైప్ ఆఫ్ ఫోటో ఫ్రేమ్ తెచ్చుకోండి మీకు వీలైతే. ఇలా varahi ammavari ఫోటోని మీరు ఎన్ని రోజులు పూజ చేసినా ఆ ఫోటో కదలకుండా ఉండేలాగా మీ పూజా మందిరంలోని ఒక పక్కకి ఇలా అరేంజ్ చేసుకోండి. మేము ఫోటో కదలకుండా ఉండేలాగా ఈ విధంగా వెనుక సపోర్ట్గా నేను ఒక డబ్బా పెట్టుకున్నాను. అలాగే కింద అమ్మవారికి ఒక రెడ్ కలర్ క్లాత్ వేసి ఫోటోని ఇలా ఎదురుగా పెట్టుకున్నానండి పూజా మందిరంలో. షోడశోపచార పూజ చేయడానికి 16 ఉపచారాలకి 16 పువ్వులు ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలండి. పువ్వులు ఎక్కువగా అవసరం అవుతాయి ఈ పూజకి. ప్రతిదానికి అక్షింతలని లేదా వేరే సమర్పించవచ్చు పువ్వుల బదులు, కానీ పువ్వులతో చేస్తే చాలా మంచిది. అలాగే దీపారాధనకి కూడా ఇలాంటి స్పెషల్ డేస్ వచ్చినప్పుడు ఆవు నెయ్యి దీపారాధన చేయడం చాలా మంచిదండి. సో ఐశ్వర్య ప్రాప్తి అంటారు కదా, సో ఆవు నెయ్యితోనే దీపారాధన చేయడానికి ప్రయత్నించండి వారాహి నవరాత్రుల్లో. అలాగే ఈ పూజకి ముందుగా ఆచమనం చెప్పుకోవాలండి. సో ఇక్కడ ఒక గ్లాస్తో నీళ్లు పెడుతున్నాను కదా, ఇవి మనం ఆచమనం చేసుకోవడానికి ఉపయోగించే నీళ్లు. అలాగే ఇంకొక వెండి గ్లాస్తో కూడా నేను నీళ్ళు తీసుకుంటున్నానండి. అవి దేవుడికి ఉపచారాలు సమర్పించడానికి ఉపయోగిస్తాను. ఆచమనం మనం చేసుకుంటాం కాబట్టి, మనం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకున్నట్లుగా భావిస్తాం కాబట్టి ఆచమనం చేసిన నీటిని తర్వాత పక్కకి తీసేయాలండి. వాటిని దేవుడికి ఉపయోగించకూడదు. నేను విడిగా సెకండ్ టైం ఒక చిన్న వెండి గ్లాస్లో పెట్టాను కదా, సో ఆ నీటిని దేవుళ్ళకి ఉపయోగిస్తాను. ఆ నీటితోనే ఉపచారాలన్నీ కూడా చూపిస్తాను. ఇట్లా 2 గ్లాసుల్లో కూడా నీళ్ళు తీసుకోవాలి.
ముందుగా దీపం వెలిగించుకొని ఆచమనం చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే మన మనసులో ఉన్న కోరిక చెప్పుకోవాలండి అమ్మవారికి. ఆ కోరిక చెప్పుకునే ముందు మనం ఎక్కడున్నాము, ఏ దేశంలో, ఏ నదికి దగ్గరలో ఉన్నామో సంకల్పంలో చెప్తారు. అది కొంచెం పెద్దగా ఉంటుందండి. అలా చెప్పుకోలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే విధంగా చిన్నగా చెప్పుకున్నా సరిపోతుంది. దీపం వెలిగించి ఆచమనం చేసుకున్న తర్వాత సంకల్పం ఈ విధంగా చెప్పుకోండి. మమ ఉపాత్త సమస్త దురదీక్ష ద్వారా శ్రీ వారాహి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ అహం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజ ప్రారంభించండి. మొదటి పూజ గణపతికి చేసుకోవాలి. గణపతికి షోడశోపచారాలతో కూడా పూజించవచ్చండి. లేదంటే ధూపం, దీపం, నైవేద్యం, హారతి సమర్పించైనా సరే స్వామికి పూజ పూర్తి చేయొచ్చు. పంచోపచారాలతో చేయొచ్చు. లేదంటే షోడశ నామావళి అని 16 నామాలు విఘ్నేశ్వరుడికి ఉంటాయండి. మీరు నెట్లో సెర్చ్ చేస్తే వస్తాయి. ఆ నామాలు చదివైనా పూజించవచ్చు. చాలామందికి ఇక్కడ వచ్చే డౌట్ ఏంటంటే వారాహి నవరాత్రులు చేసేటప్పుడు ప్రతిరోజు వినాయకుడి పూజ తప్పనిసరిగా చేయాలా, మొదటి రోజు మాత్రమే చేయాలా అని అడుగుతారు. ప్రతిరోజు మీరు పూజ మొదలు పెట్టే ముందు ముందుగా గణపతి పూజే చేయాలండి. ఆ తర్వాత వారాహి అమ్మవారిని పూజించాలి. అయితే మీరు ఎక్కువసేపు షోడశోపచార పూజ పడుతుంది అనుకున్న వాళ్ళు దేవుడికి దీపం చూపించి, ధూపం చూపించి ఇలా ఒక చిన్న గిన్నెలో ప్రతిరోజు బెల్లం నివేదన చేసిన తర్వాత హారతి ఇచ్చి ఆ స్వామికి ఒక పుష్పాన్ని సమర్పిస్తే సరిపోతుందండి. ఆ తర్వాత అమ్మవారి పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న కొన్ని పూలతోనే నేను పూజ చేసుకుంటున్నానండి. మీరు ప్రత్యేకమైన రోజుల్లో పూలు దొరికితే పువ్వులు తెచ్చుకొని, విడి పూలు తెచ్చుకొని, అంటే మల్లెపూలు, జాజి పూలు, గులాబీలు వీటిలో ఏవైనా సరే తెచ్చుకొని పూజ చేసుకోండి. లేదా అక్షింతలైనా సరే సమర్పించండి. ముందుగా వారాహి అమ్మవారికి పూజని మొదలు పెట్టేటప్పుడు పక్కనే మనం ఒక చిన్న చెంబులో నీళ్లు తీసుకున్నాం కదా, ఆ నీటిని అమ్మవారికి చూపించి పక్కకి విడిచిపెట్టడానికి ఒక గిన్నె తీసుకోవాలండి. ఇక్కడ ముందుగా 10 ఉపచారాలు సమర్పించాలి. ముందుగా అమ్మవారి పేరు చెప్పుకోవాలి ప్రతి ఉపచారానికి కూడా. ఓం శ్రీ వారాహి దేవి నమః ధ్యాయామి అని పుష్పాన్ని వేయాలి. ఆవాహయామి అని పుష్పాన్ని ఉంచాలి. ఆసనం సమర్పయామి అని ఇంకొక పుష్పాన్ని వేయాలి. పాదయోపాద్యం సమర్పయామి అని నీటిని పాదాల వద్ద చూపించి ఒక గిన్నెలో విడిచిపెట్టాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని చేతులకి చూపించి గిన్నెలో విడిచిపెట్టాలి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీటిని అమ్మవారి ముఖం దగ్గర చూపించి మళ్ళీ గిన్నెలో విడిచిపెట్టాలి. అలాగే పంచామృత స్నానం సమర్పయామి. మీ దగ్గర చిన్న varahi ammavari విగ్రహం ఏదైనా ఉన్నట్లయితే ఇక్కడ పంచామృతాలతో ఆ తల్లికి అభిషేకం చేయవచ్చండి. తరువాత శుద్ధోదక స్నానం సమర్పయామి అని ఇంకొక ఉద్ధరణితో నీళ్లు చూపించి గిన్నెలో విడిచిపెట్టాలి. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. స్నానానంతరం నూతన వస్త్రాధారణం సమర్పయామి అని మీరు ఏదైనా ప్రతిరోజు చిన్న జాకెట్ ముక్క కానీ ఏదైనా వస్త్రాన్ని అమ్మవారి దగ్గర ఉంచవచ్చు, లేదా పువ్వులు కానీ అక్షింతలు కానీ వేయచ్చు. అలాగే యజ్ఞోపవీతం సమర్పయామి అని ఈ విధంగా దూతితో చేసిన దండని అమ్మవారికి సమర్పించుకోవాలి. అలాగే దివ్యశ్రీ చందనం సమర్పయామి అని గంధంలో పుష్పాన్ని ముంచి ఆ పుష్పాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. ఆభరణం సమర్పయామి అని మీ దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా సరే అమ్మవారికి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేసి అలంకరించవచ్చండి. ఆభరణాలు లేకపోతే పువ్వులైనా సరే అమ్మవారి పాదాల దగ్గర ఉంచవచ్చు. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః పుష్పం సమర్పయామి అని అమ్మవారికి పూల దండని కానీ పుష్పాన్ని కానీ సమర్పించాలి. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః హరిద్ర కుంకుమార్చనం సమర్పయామి అని చిటికెడు కుంకుమ తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలండి. ఇక్కడికి 10 ఉపచారాలు పూర్తయ్యాయి. మీరు మొదటి నుంచి చూసుకుంటే ఇక్కడికి 10 ఉపచారాలు అవుతాయండి. ఇంకా మిగిలిన 6 ఉపచారాలు అష్టోత్తరం చేసిన తరువాత అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇక్కడ మీరు పూలతో అష్టోత్తరం చేయొచ్చు, లేదా varahi ammavari స్తుతి అని మీకు ఇంతకు ముందు పెట్టిన వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చానండి, PDF ఇచ్చాను. సో అదైనా సరే చదవచ్చు. varahi ammavari స్తుతి చాలా పవర్ఫుల్ అండి. ఆ ఒక్క స్తోత్రం చదువుకున్నా చాలు. ఆ చదువుకునేటప్పుడు ఈ విధంగా మీరు పుష్పాలు ఉంచి చదవచ్చు, లేదా చేతిలో కొద్దిగా కుంకుమ ఉంచుకొని అది పూర్తయిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర వేయొచ్చండి. లేదా అక్షింతలు పట్టుకుని అయినా అమ్మవారి స్తుతి చదువుకోవచ్చు. ఇంకా ఇక్కడ మీ ఇష్టమైన అష్టోత్తరం కానీ ఏదైనా సరే పారాయణం చేసుకోవచ్చండి. స్తోత్రాలు, లలితా సహస్రనామం అయినా సరే చదువుకోవచ్చు. ఇక అమ్మవారి 10 ఉపచారాల తర్వాత మిగిలిన 6 ఉపచారాలు ఏం సమర్పించాలి ఇప్పుడు చెప్తానండి. ముందుగా ధూపం సమర్పించాలి అమ్మవారికి. అంటే స్తోత్ర పారాయణాలన్నీ చేసుకున్నాక ధూపం వేయాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న ధూప్ స్టిక్ వెలిగించకండి. పెద్ద ధూప్ స్టిక్స్ ఉంటాయి, కప్ ధూప్ స్టిక్స్. సో వాటిని వెలిగిస్తే ధూపం బాగా వస్తుంది. వారాహి అమ్మవారికి ధూపం ఎక్కువగా వెయ్యాలండి, నిండుగా వేయాలి. మీరు కొబ్బరి చిప్ప, బొగ్గులు ఇవి కాల్చైన ధూపం వేయచ్చు, లేదా కప్ ధూప్ స్టిక్ మొత్తం కాలేంత వరకు కూడా గాలి ఆడేలాగా విసినికర్రతో విసిరితే అది మొత్తం కాలి నిప్పులాగా అవుతుంది కదా, అప్పుడు మీరు ఎంత సాంబ్రాణి వేసినా ధూపం బాగా వస్తుందండి. ఇలా చిన్న ధూప్ స్టిక్స్కి ఎక్కువగా ధూపం రాదండి. ధూపం ఖచ్చితంగా ఈ అమ్మవారి నవరాత్రులు మొత్తం కూడా ఎక్కువగా వేసేలాగా చూడండి. అలాగే తర్వాత ఉపచారం సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని దీపం దగ్గర అక్షింతలు పువ్వులు వేసి అమ్మవారికి దీపాన్ని చూపించాలి. ఆ తర్వాత నైవేద్యంగా మీరు ఏదైతే అమ్మవారికి సమర్పిస్తున్నారో ప్రతి నైవేద్యంతో పానకం తప్పనిసరిగా పెట్టాలి. ఆ నైవేద్యాల పైన నీళ్లు చల్లుతూ ఓం శ్రీ వారాహిదేవ్యే నమః అని ఆ నైవేద్యం పేరు చెప్పి అమ్మవారికి సమర్పించాలి. నైవేద్యం చూపించాక ఉద్దరిణితో నీళ్లు చూపించి ప్లేట్లో విడిచిపెట్టాలండి.
తరువాత ఓం శ్రీ వారాహి నమః కర్పూర నీరాజనం సమర్పయామి అని మంగళహారతిని ఇవ్వాలి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం అని ఉద్దరిణితో నీళ్లు చూపించి ప్లేట్లో విడిచిపెట్టాలి. కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని ఆత్మ ప్రదక్షిణ 3 ప్రదక్షిణలు చేసి ఓం శ్రీ వారాహి నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని అక్షింతలు అమ్మవారి ముందు ఉంచాలి. చేతిలోకి ఒక పుష్పాన్ని తీసుకొని ఓం శ్రీ వారాహి నమః మంత్రపుష్పం సమర్పయామి అని అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. ఇక్కడ మనసులో అమ్మవారి రూపాన్ని ధ్యానిస్తూ శ్రీ వారాహి నమః ఛత్రం ధారయామి, చామరం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళిక నారోహయామి, అశ్వనారోహయామి, గజానారోహయామి, సింహానారోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార మంత్రోపచార దేవోపచార సర్వోపచార పూజాం సమర్పయామి అని అక్షింతలు కానీ పుష్పాలు కానీ అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. చివరిగా కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని ఆ అక్షింతల్లో ఉద్దరిణితో నీళ్లు పోస్తూ శ్రీ వారాహి నమః ఏతత్ ఫలం శ్రీ వారాహి దేవి దేవతార్పణమస్తు అని ఆ నీటిని అక్షింతలను ఒకేసారి నేలపైకి విడిచిపెట్టాలి. ఇక్కడతో ఉపచారాలన్నీ పూర్తయిపోయినట్లండి. సో అమ్మవారికి షోడశోపచార పూజ చెయ్యాలి అంటే ఈ ఉపచారాలన్నీ సమర్పించుకోవాలి. ఇలా పూజ పూర్తయిన వెంటనే లేచి పక్కకి రాకూడదండి. అమ్మవారి ప్రసాదం తప్పనిసరిగా స్వీకరించాలి. ముందుగా అమ్మవారి దగ్గర అక్షింతలు కానీ పువ్వులు కానీ తలపైన వేసుకున్న తరువాత మనం ఉపచారాలన్నీ సమర్పించిన నీళ్లు, అమ్మవారి పాదాలు కడిగిన నీళ్లు ఈ గిన్నెలోకి తీసుకున్నాం కదా, వీటిని తీర్థంగా స్వీకరించాలి. మనం తీసుకున్నదే కాకుండా ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఈ తీర్థాన్ని తప్పనిసరిగా ఇవ్వాలండి. ఇలా తీర్థం తీసుకొని అక్షింతలు వేసుకున్నాక అప్పుడు పక్కకి రావాలి. కాసేపు పక్కకి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాలు కానీ ప్రసాదాలు కానీ అన్నీ ఇంటి మొత్తము కూడా స్వీకరించవచ్చు. ఇది చాలా ముఖ్యమైన పూజ అండి. మీరు ఇలా 16 ఉపచారాలు సమర్పించడానికి మీరు గుర్తుంచుకోలేకపోయినా వీడియో ప్లే చేసుకుంటూ చేయొచ్చు. లేదా ఈ 16 ఉపచారాలు ఒక పేపర్ పైన రాసుకుని ఆ ఉపచారానికి ముందు అమ్మవారి పేరు చివర సమర్పయామి అని కలిపి చదివితే సరిపోతుందండి. చాలా తేలిగ్గా ఉంటుంది పూజ. ఓం శ్రీ వారాహి నమః అని మధ్యలో ఉపచారం పేరు అంటే గంధం సమర్పయామి. ఇట్లా 16 ఉపచారాలు కూడా ఆ తల్లికి సమర్పించుకుంటే చాలా మంచిదండి. చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు అమ్మవారికి పూజ. ఏ దేవుడికైనా సరే షోడశోపచారాలతో పూజిస్తే చాలా మంచిదండి. తప్పకుండా సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది మనకి. ఈ 16 ఉపచారాలు మీకు నోటెడ్ అయినట్లయితే ప్రతి పూజకి ఈ ఉపచారాలతోనే పూజిస్తారండి. ప్రతి దేవుణ్ణి ఈ ఉపచారాలు సమర్పించుకుని పూజ చేసుకుంటారు. ఎంత పెద్ద పూజలైనా సరే తప్పకుండా ఈ ఉపచారాలు సమర్పిస్తారండి.
మీరు నిత్య పూజలో కూడా ఈ 16 ఉపచారాలు సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చు. కొంతమంది కామెంట్లో పెట్టారండి, మేము వారాహి నవరాత్రులు చేద్దామని ఫోటో తెచ్చుకున్నాము, కానీ పీరియడ్స్ వచ్చాయి, ఏం చేయాలని అడుగుతున్నారు. మీకు సపరేట్గా పూజ గది ఉన్నట్లయితే మీ ఇంట్లో మీ హస్బెండ్తో కానీ లేదా మీ పిల్లలతో కానీ పూజ చేయించుకోండి. మీకు 5 డేస్ పూర్తి అయిపోయి స్నానం అయిన తర్వాత అప్పుడు మీరు మిగిలిన రోజులు చేసుకోవచ్చు. లేదు ఎవ్వరు చేయడానికి లేరు అనుకున్నట్లయితే మీరు ఆ ఫోటోని ఒక పూజ గదిలో ఒక పక్కకి ఉంచేసి ఆ పక్కకి వెళ్ళకుండా మీ స్నానం అయిన తర్వాత ఎన్ని రోజులు మీకు వీలైతే 4 రోజులు 3 రోజులు ఆ మిగిలిన రోజులే అమ్మవారికి నిష్టగా పూజ చేసుకోండి. అలాగే ఇంకొకరు కమెంట్లో నాన్ వెజ్ ఇంట్లో పిల్లలకి వండి పెట్టచ్చా అని అడుగుతున్నారండి. మాంసాహారం వండకపోతేనే మంచిదండి ఇంట్లో అమ్మవారికి నిష్టగా పూజించినప్పుడు. అలాగే ఫోటో లేకుండా లలిత అమ్మవారి ఫోటో పెట్టి చేసుకోవచ్చా అని అంటున్నారు. మీరు లలిత అమ్మవారి ఫోటో పెట్టుకున్నా సరే పూజ చేసినంతసేపు ఒక అరగంట గంట అయినా సరే varahi ammavari రూపాన్ని అలా చూస్తూ ఉండాలండి. సో ఫోటో తెచ్చుకోవడం ఒకవేళ మీకు వీలు లేకపోతే మీ ఫోన్లోనే స్క్రీన్ పైన varahi ammavari ఫోటో ఉంచుకొని ఆ స్క్రీన్ని కొంచెం ఎక్కువ టైము ఆఫ్ అవ్వకుండా ఉండేలాగా పూజా మందిరంలో ఆ ఫోన్నే పెట్టుకొని ఆ రూపాన్ని చూస్తూ పూజ చేసుకోవచ్చు. అలాగే ఇంకొకరు అడిగారండి, 7 months pregnant అండి, నేను ఫోటో తెచ్చి నిన్ననే ఇంట్లో పెట్టుకున్నాను, ఏం చేయాలి అని. ఒకవేళ మీరు కాకుండా మీ ఇంట్లో ఎవరైనా పూజ చేసే వాళ్ళు ఉన్నట్లయితే వారిని ఆ అమ్మవారి పూజ చేయమని చెప్పండి. ఫోటో పెట్టుకొని దేవుడి మందిరంలో మీరు జస్ట్ వెళ్ళి పూజ అయినాక దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఎవ్వరూ చేయడానికి లేరు అంటే ఆ అమ్మవారి ఫోటోని శుభ్రం చేసి బొట్లు పెట్టి మీరు మామూలుగా దీపారాధన ఎలా చేసుకుంటారో ఆ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే మొదటిసారి చేసే వాళ్ళకి ఏమైనా నియమాలు ఉంటాయా అని అడిగారండి. ఏ నియమాలు ఉండవండి. మీరు నిష్టగా చేయాలి అనుకుంటే దేవీ నవరాత్రుల్లో ఏ నిష్టగా అయితే అమ్మవారిని పూజిస్తారో దుర్గాదేవిని, varahi అమ్మవారిని కూడా అలానే పూజించవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు మామూలుగా సాయంత్రం సమయంలో అమ్మవారి ఆరాధన చేసుకున్నా సరిపోతుంది. ఈవినింగ్ ఏ టైంకి పూజ చేయాలి అని అడిగారండి. 6 కల్లా మీ పూజ మొదలు పెట్టేసేయాలి. సో ఇలా మెయిన్ కామెంట్స్ అడిగిన వాళ్ళకి ఈ వీడియోలో నేను రిప్లై ఇచ్చాను కదా. ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఆ varahi ammavari యొక్క సంపూర్ణ అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.